తాకట్టు పెట్టిన భూమిని అక్రమంగా తన పేరున చేసుకున్నారంటూ అనంతపురం జిల్లా కూడేరు మండలం కదరకుంట గ్రామం చెందిన దళితులు నేడు కలెక్టర్ గారి స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. వీరికి న్యాయం చేయాలంటూ కలెక్టర్ గారు అధికారులను ఆదేశించారు.
కదరగుంట గ్రామము, కూడేరు మండలము, అనంతపురం జిల్లా. మా తాతల ఆస్తి ఇట్లా అవలగొండి సిద్ధప్ప గారు సంబంధించిన వారసత్వము ఆక్రమించుకొని దాన్ని భూమి అంతా చేసుకొని 11 ఎకరాల, 10 ఎకరాల 99 సెంట్లు చేసుకొని అక్రమంగా చేసుకొని కుదువు పెట్టుకొని భూమి 1500 కుదువు పెట్టుకొని ఇది చేసినాడు సార్.
మీరు కలెక్టర్ ఆఫీస్కి వచ్చినారు కదా, కలెక్టర్కి అర్జీ ఇచ్చినారా?
ఇచ్చినాం సార్.
ఏమన్నాడు కలెక్టర్ గారు?
అదే చూసుకున్నాం, చూస్తామన్నాడు సార్.
అందరికీ జై భీమ్. ఈరోజు జిల్లా కలెక్టరేట్లో సమస్యల పరిష్కార వేదికకి కూడేరు మండలము కడదరగుంట గ్రామానికి చెందిన ఎస్సీ రైతులు రావడం జరిగింది. ప్రధానంగా ఎస్సీ రైతులకు సంబంధించిన భూమి వాళ్ళ తాతగారి నుంచి సంక్రమించిన ఆస్తిని వాళ్ళ పెద్దలు మన అదే గ్రామానికి చెందిన కురువ తర్వాత సిద్ధప్ప అనే ఆయన దగ్గర ఎట్టి చాకరీ చేస్తుండే, అంటే అతనికి జీతం ఉండి పనిచేసే క్రమంలో వాళ్ళు ఇతని భూమిని తాకట్టు పెట్టుకొని తర్వాత వాళ్ళు ఆ భూమి అంతా ఎస్సీలకు సంబంధించిన 10 ఎకరాల భూమిని వాళ్ళు ఆన్లైన్లో ఎక్కించుకొని దౌర్జన్యంగా ఆన్లైన్లో ఎక్కించుకున్నారు. 1500కు సూపుడాయకం పెట్టింటే ఆ డబ్బులు కడతామన్నా కూడా గత 20 సంవత్సరాల నుంచి ఈ సమస్యని వాళ్ళు వెంటాడుతుంది. ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి SC ST vigilance and monitoring committee సభ్యులకు మాకు విన్నవించడం జరిగింది. ఈ సమస్యని ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఈ సమస్యను ఆయన కలెక్టర్ గారు స్పందిస్తూ వెంటనే ఆన్లైన్లో తొలగించి ఆ సుక్కుల భూములను కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా హామీ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా సిద్ధప్ప పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వాళ్ళ మనుమడైన రామాంజనేయులు తదితరులు వాళ్ళందరూ కూడా ఈ భూమిని ఆక్రమించుకొని ఈ భూమిలోకి వీళ్ళని ఎస్సీ కుటుంబాలకు సంబంధించిన లక్ష్మీదేవి, రమేష్ వాళ్ళకి సంబంధించిన భూమిలోకి వీళ్ళని వెళ్ళనీయకుండా దౌర్జన్యంగా అడ్డుపడుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో కలెక్టర్ గారు స్పందిస్తూ స్థానిక తహసీల్దార్కి వెంటనే ఉత్తర్వులు జారీ చేసి ఆ సుక్కుల భూమి నుంచి తీయించి వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పేసి మండల తహసీల్దార్ గారిని కలవాలని చెప్పేసి సూచించడం జరిగింది.
ఈ కుటుంబానికి న్యాయం జరుపుకోని పక్షంలో తీవ్రమైన ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు జరగబోయే SC ST vigilance and monitoring committee meeting, review మీటింగ్లో కూడా ఈ సమస్యను పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి, మరొకసారి కూడా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళి వెంటనే ఈ కుటుంబాలకి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళకి భూమి ఇక ఏమో ఆధారం లేకోకుండా ఉన్న భూమిని కూడా వాళ్ళు ఆక్రమించుకొని కూలిపోతే వీళ్ళకి కడుపు నిండుతుంది, లేదంటే బాగా ఇబ్బంది పరిస్థితులు, పస్తులు కూడా ఉన్న సందర్భాలుగా ఉన్నాయి. వీళ్ళంతా మొత్తం ఆ కుటుంబానికి సంబంధించి, ఉమ్మడి కుటుంబానికి సంబంధించి దాదాపు 25 మంది దళిత రైతులు ఉన్నారు. వాళ్ళకి ఒక్కొరికి 2 ఎకరాల చొప్పున భూమి వస్తుంది. ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి సిద్ధప్ప అయినటువంటి వారసులు దౌర్జన్యంగా భూమిని ఆక్రమించుకొని ఈరోజు ఆన్లైన్లో వాళ్ళు ఎక్కించుకొని బ్యాంకు రుణాలు కూడా పొందడానికి అక్రమంగా చేస్తున్నారు. ఒక ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన భూమిని ఇతర కులాల వాళ్ళు దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం కానీ లేదా ఆన్లైన్లో ఎక్కించుకోవడం కానీ చర్యలు చేస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. స్థానిక పోలీస్ స్టేషన్ కూడేరు నందు కూడా ఈరోజు సాయంత్రమే ఫిర్యాదు చేసి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసే విధంగా చర్యలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.